Many people think that Jesus came only to die for our sin.
చాలా మంది ఏమనుకుంటారంటే యేసుక్రీస్తు ప్రభువారు కేవలం మన పాపాల కోసం చనిపోవడానికే వచ్చారు.
That he did only for six hours of his life at the end of his life.
మరి తన జీవిత కాలంలో, జీవితకాలం చివరి భాగంలో ఆరు గంటల వ్యవధిలో మాత్రమే ఆ సంఘటన జరిగింది.
Out of thirty-three and a half years that he lived, only six hours he spent on the cross.
ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద జీవించారు, కానీ సిలువ మీద మాత్రం ఆరు గంటల సమయమే ఉన్నారు.
Those six hours he was dying for our sin.
ఆ ఆరు గంటల వ్యవధిలో మన పాపముల కొరకు మరణించారు.
But what was he doing the previous thirty-three and a half years?
ఆ ముందున్నటువంటి ఆ ముప్పై మూడున్నర సంవత్సరాల జీవితంలో ఏం చేస్తున్నారు?
Why didn't he die for our sins when he was twelve years old?
ఆయన పన్నెండు సంవత్సరాలు ఉన్నప్పుడు మన పాపముల గురించి ఎందుకు చనిపోలేదు?
There's a reason.
దానికి ఒక కారణం ఉంది.
Because there was another reason why God sent Jesus to this earth.
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారిని దేవుడి లోకానికి పంపించడానికి మరి ఒక కారణం ఉంది.
When God made Adam, he wanted him to show forth his nature to the rest of the universe,
దేవుడు ఆదాము చేసినప్పుడు మరి ఈ సృష్టిలో మిగతా భాగానికి తన స్వభావం ఏంటో చూపించాలని దేవుడు కోరాడు.
to all the angels.
దూతలందరికీ
They were to see a man who lived like God.
దేవుని వలె జీవించేటటువంటి మనుషుడు ఉన్నాడనే సంగతి వాళ్ళు చూపించాలి.
They wanted to see a woman who lived like God.
దేవుడు జీవించినట్టు జీవిస్తున్నటువంటి స్త్రీ ఉంది అని చూపించాలని కోరాడు.
And God said to them, multiply and have many children.
దేవుడు వాళ్ళతో చెప్పాడు, మీరు ఫలించి అభివృద్ధి పొందండి, పిల్లల్ని కనండి అన్నప్పుడు.
So the world will be filled with a whole lot of men and women who live like God.
కనుక ఈ లోకమంతా కూడా దేవుణ్ణి పోలి నడుచుకునేటటువంటి పురుషులు స్త్రీలు కలిగి ఉన్నటువంటి లోకంగా ఉంటుంది అని.
And the angels who could not do that because they didn't have God's nature,
మరి దూతలకు దేవుని స్వభావం లేదు కనుక దూతలు ఎట్లా చేయలేకపోయారు?
they would wonder at this. Create, created beings living like God,
ఆ దేవుడు సృష్టించినటువంటి వాళ్ళు దేవుణ్ణి పోలి ఉంటున్నారనే సంగతి వాళ్ళకి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.
with, with God's nature of love and purity.
దేవుని స్వభావాన్ని కలిగి, ప్రేమ కలిగి, పవిత్రత కలిగి
And even though they live so pure and so holy, they are very humble.
వాళ్ళు ఎంతో పవిత్రంగా ఉన్నా, ఎంతో పరిశుద్ధులుగా ఉన్నా కానీ ఎంతో దీనులుగా ఉంటున్నారు.
Adam did not live like that.
మరి ఆదాము అట్లా జీవించలేదు, హవ్వ అట్లా జీవించలేదు.
Eve did not live like that. Not only that, they went to the other extreme.
అంతేకాదు, అది వేరే ప్రక్కకి వెళ్ళిపోయారు. చివరికి వాళ్ళు అపవాదిని, సాతాను పోలినటువంటి వాళ్ళు అయిపోయారు.
They became like the devil. They started telling lies.
అబద్ధాలు చెప్పడం మొదలెట్టారు.
And their first son became a murderer, killing his brother.
ఆ మొట్టమొదటి కుమారుడు తన తమ్ముడిని చంపేసి నరహంతకుడు అయిపోయాడు.
And after some time, thousands of people were born. They were all killing each other, exploiting each other's wives.
తర్వాత ఎన్నో వేల కొలది ప్రజలు వచ్చారు, ఒకరినొకరు చంపుకుంటున్నారు, ఒకరినొకరు వ్యభిచార జీవితాలు చేస్తున్నారు.
And the Lord was sorry that he made man on the earth, it says.
మరి దేవుడు మనుషుణ్ణి భూమి మీద సృజించినందుకు సంతాపం పొందుతున్నాడు.
And it grieved him in his heart. It grieved him in his heart.
అది తన హృదయంలో దుఃఖాన్ని కలిగించింది.
Just like you are grieved sometimes the way your children behave.
కొన్ని కొన్నిసార్లు మీ పిల్లలు ప్రవర్తించే తీరు చూసి మీ హృదయంలో కూడా నొచ్చుకుంటారు మీరు.
So God starts all over again.
అట్లానే దేవుడు మళ్ళా ఇదంతా చూసినాడు.
He sends Jesus Christ to show man for thirty-three and a half years how God wanted man to live.
ఆయన యేసుక్రీస్తు ప్రభుని పంపించాడు. మనుషుడు ఎట్లా జీవించాలని దేవుడు కోరాడో అది చూపించడానికి యేసుక్రీస్తు ప్రభువాన్ని ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద ఉండేటట్టు దేవుడు చేశాడు.
That's why he could not die for our sins when he was twelve years old.
అందునిమిత్తమే ఆయన పన్నెండు సంవత్సరాలు ఉన్నప్పుడే మన కొరకు సిలువలో మరణించలేదు.
Because then a twenty-year-old young man can say, I don't know how to live. Jesus never reached the age of twenty.
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు పన్నెండు సంవత్సరాలుగా సిలువ వేయబడి ఉంటే ఇరవై సంవత్సరాలు యవనస్తుడు ఉంటాడు, నాకు తెలియదు, యేసు యేసు ప్రభువారు అసలు ఇరవై సంవత్సరాల వరకు బ్రతకలేదు అంటాడు.
Because, you know, a twenty-year-old man has got all types of passions in his body which a twelve-year-old boy doesn't have.
పన్నెండు సంవత్సరాల పిల్లోడుకు లేనటువంటివి శరీర సంబంధమైనటువంటి ఉద్రేకాలు, శరీర సంబంధమైన కోరికలు ఇరవై సంవత్సరాల యవనస్తుడికి ఉంటాయి కనుక.
The Bible says in Hebrews two fifteen, uh, four fifteen,
హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేను వచనంలో దేవుని వాక్యం చెప్తుంది,
Jesus was tempted in every point as we are,
మనము శోధించబడినటువంటి రీతినే యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి విధానంలోనూ శోధింపబడ్డారు, కానీ ఆయన పాపం చేయలేదు.
but he did not sin. That is, to put it another way, he lived in a world full of sin,
వేరే మాటల్లో చెప్పాలంటే పాపంతో నిండినటువంటి లోకంలో జీవించాడు.
pressured by sin on every side,
ప్రతి దిశ నుండి కూడా ఈ పాపం ఒత్తిడి చేస్తుంది.
but he lived a heavenly life in the midst of this wicked world.
అయినప్పటికీ ఈ దుష్ట లోకంలో పరలోకపు జీవితాన్ని జీవించాడు.
To live a heavenly life in heaven is easy,
పరలోకంలో పరలోక సంబంధమైన జీవితం జీవించడం సులువు,
but to live a heavenly life on earth,
కానీ పరలోక సంబంధమైన జీవితం భూమి మీద జీవించాలి అంటే అది నిజంగా చాలా క్లిష్టమైంది, కష్టమైంది.
that's really tough. See, to live a clean, hygienic life in very clean, hygienic surroundings is easy.
చాలా పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో పరిశుభ్రమైనటువంటి జీవితం జీవించడం చాలా సులువు.
But to live a clean, hygienic life in a slum, that's not easy.
అయితే అన్ని మురికి వాడల్లో చాలా పరిశుభ్రమైన జీవితం జీవించాలంటే చాలా కష్టమైంది.
It's very easy to keep your house clean in a clean street where everybody's kept keeping everything clean.
అందరూ కూడా పరిశుభ్రంగా ఉంచుకున్నటువంటి రోడ్లు ఉన్నటువంటి ఆ వాతావరణంలో మీ ఇల్లుండి మీ ఇల్లు పరిశుభ్రంగా పెట్టడం సులువు.
But if you can live like that in cleanliness in the midst of a dirty slum, that's a greater wonder.
ఎంతో మురికితో అపవిత్రతో కూడినటువంటి ఈ గుడిసెల మధ్యలో ఈ మురికి వాడల్లో ఉండి మీ ఇల్లు శుభ్రంగా పెట్టుకోవాలంటే చాలా కష్టం.
This earth is like a slum as far as sin is concerned.
ఈ భూమి కూడా ఈ పాపంతో కూడి ఉండటం వల్ల ఇది కూడా మురికి వాళ్ళ కనపడుతుంది.
And Jesus came to this slum and lived a heavenly life.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ మురికి వాడలోకి వచ్చి ఆయన పరలోకపు జీవితాన్ని జీవించాడు.
All through history, the devil has said, nobody can live a heavenly life on this earth.
ఈ చరిత్ర అంతట్లో కూడా అపవాది చెప్తూ ఉంటున్నాడు, ఎవరు కూడా పరలోక సంబంధమైన జీవితాన్ని జీవించలేరు ఈ భూమి మీద అంటున్నాడు.
I mean, even now I've heard believers say,
ఇప్పుడు కూడా నేను విశ్వాసం చెప్పడం వింటాను.
oh, brother, you don't know, the people in my office are so bad, they speak such rotten stuff, I cannot be a Christian there.
వాళ్ళంటారు, సహోదరుడా, మా ఆఫీసులో ఉన్నటువంటి ప్రజలు ఎంత చెడ్డ మాటలు మాట్లాడుతూ ఉంటారంటే వాళ్ళ మధ్యలో నేను క్రైస్తవునిగా జీవించడం చాలా కష్టం అంటారు.
Everybody is telling lies, I also have to tell lies, what to do?
అందరూ అందరూ అబద్ధాలు చెప్తున్నారు కనుక నేను కూడా ఏం చేయాలి, నేను కూడా అబద్ధాలు చెప్తానంట.
And they, they say, brother, you don't know what type of wicked wife I've got, I cannot be a Christian in my house.
వాళ్ళు కొంతమంది అంటారు, సహోదరుడా నా భార్య ఎంత దుష్టురాలు అంటే అసలు ఆమెతో నేను క్రైస్తవ జీవితం జీవించడం చాలా కష్టం అంటారు.
And if you go and ask his wife,
ఆ భార్యను అడగండి వెళ్ళి,
he will, she will say, you don't know what a wicked husband I've got. I, I, it's very difficult for me to be a Christian.
ఆమె అంటుంది ఈయన గురించి, నాకు ఎంత దుష్టుడైనటువంటి భర్త ఉన్నాడో అట్లాంటి భర్తతో క్రైస్తవ జీవితం జీవించడం నాకు కష్టం అంటుంది.
Everybody like Adam is blaming somebody else for their fault.
ఇట్లా ఆదాం మాదిరిగా ప్రతి వాళ్ళు తమ తప్పును వేరే వాళ్ళ మీద నెట్టేస్తున్నారు.
I cannot live a Christian life because my wife is like this,
నా భార్య ఎట్లా ఉంది కానీ నేను క్రైస్తవ జీవితం జీవించలేను, లేకపోతే నా భర్త ఎట్లా ఉన్నాడు, నా యజమానుడు ఇట్లా ఉన్నాడు, మా నాన్న ఎట్లా ఉన్నాడు,
or my husband is like this, or my boss is like this, or my father is like this. All circumstances, circumstances are wrong.
అన్ని కూడా అందరూ ఈ పరిస్థితులు సరిగా లేవు, పరిస్థితులు సరిగా లేవు అంటున్నారు.
So God said, okay, I will show you.
సరే దేవుడు అంటున్నాడు, సరే నేను మీకు చూ
And he sent his son to this world
అప్పుడు ఆయన కుమారుని ఈ లోకానికి పంపాడు.
to live in a very poor home.
చాలా పేద గృహంలో జీవించేట్టు చేసినాడు.
Have you seen in Hyderabad how the carpenters live?
Hyderabad లో ఉన్నటువంటి వడ్రంగి వాళ్ళు జీవించే విధానాన్ని మీరు చూసారా?
Do you think car- the carpenters in Hyderabad are living in big mansions?
మరి హైదరాబాద్ లో ఉన్నటువంటి ఈ వడ్రంగి పని చేసేటటువంటి వాళ్ళు పెద్ద పెద్ద రాజభవనాల్లో ఉంటారా?
God didn't send Jesus to a palace.
ఆ యేసుక్రీస్తు ప్రభు వారు యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడు పెద్ద భవనంలో పంపలేదు.
Then the poor people say, ah, it was easy for him. He was living in a rich house with a separate bedroom for himself and all that.
వా- అలా ఉండినట్టయితే పేదవాళ్ళందరూ అంటారు, లేదు లేదు అటువంటి భవనంలో ఉండి ఆయనకి ప్రత్యేకమైన పడక గది ఉండి అన్ని ఏర్పాట్లు ఉండి జీవితం జీవించడం చాలా సులువు అక్కడ అంటారు.
But God sent his son into a very poor home.
మరి దేవుడు తన కుమారుని చాలా పేద గృహానికి పంపించాడు.
He had four younger brothers, two younger sisters who did not believe in him.
ఆయనకు నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచలేదు.
And they must have troubled him day and night.
మరి ప్రతిరోజు రాత్రి పగళ్ళు ఈయన ఎంత కష్టం కలిగించుంటారు.
Haven't you seen how your children fight with each other?
మీ పిల్లలు కూడా ఒకరితో ఒకరు ఎట్లా కొట్లాడుకుంటారు తెలుసు కదా మీకు.
Well, Jesus' brothers were just like that.
ఆ యేసుక్రీస్తు ప్రభు తమ్ముళ్ళు కూడా అట్లాగే, తన చెల్లెళ్ళు కూడా అట్లా ఉన్నారు.
His sisters were like that. And particularly when they found he's a good, holy person,
ప్రత్యేకంగా ఈయన చాలా పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్న వ్యక్తి అన్నప్పుడు ఇంకా అధికంగా ఆయన కష్టపెట్టి ఉంటారు.
they would have troubled him even more. Haven't you seen this, how bad people like to trouble people, trouble people, trouble, till they make them sin?
చూ- చూ- చూస్తారు కదా, చెడ్డవాళ్ళు మంచి వాళ్ళని ఎప్పుడు కూడా ఎంత సతాయిస్తూ కష్టపెడుతూ ఉంటారంటే వాళ్ళు కూడా తప్పు చేసేట్టు చూస్తారు.
You know, if you are a very patient type of person,
మీరు ఒకవేళ చాలా సహనం కలిగిన వ్యక్తి అనుకోండి,
maybe your husband or wife or somebody in the office,
ఒకవేళ బ- ఆఫీసులో కానీ భార్య భర్త కానీ
or brothers or sisters or somebody, will like to irritate you, irritate you, irritate you, till you get angry, then they are happy.
సహోదరులు కానీ సహోదరులు కానీ మీ- మీరు సహనం చూపిస్తున్నారు కదా, మీ కోపం వచ్చేంత వరకు ఏదో రకంగా మిమ్మల్ని రెచ్చగొట్టి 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 కోపం వచ్చేట్టు చేస్తారు.
Ah, I made him also sin. He's like me.
ఆ- అప్పుడు అనుకుంటారు, ఆ తను కూడా నాకులాగే ఉన్నాడు, కో- కోపం వచ్చింది కేకలేసాడు అంటారు.
I'm sure the four brothers and two sisters of Jesus tried that with Jesus.
నేను అనుకుంటాను ఈ నలుగురు తమ్ముళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు కూడా యేసుక్రీస్తు ప్రభువారిని ఇట్లాంటి ప్రయత్నాలు చేసి ఉంటారు.
But he didn't sin.
అయితే ఆయన పాపం చేయలేదు.
Not one day, not one year, not thirty-three years.
ఒక్కరోజు కాదు, ఒక సంవత్సరం కాదు, ముప్పై మూడున్నర సంవత్సరాలు
That is one of the greatest miracles that Jesus did.
యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి గొప్ప అద్భుతాలు అదొకటి.
Have you tried to live one, one single day without getting angry or irritated?
మీరు కోపం రాకుండా రెచ్చిపోకుండా ఒక్క రోజంతా ఉండడానికి ఎప్పుడైనా ప్రయత్నం చేశారా?
Imagine living like that for thirty-three years.
కానీ ముప్పై మూడున్నర సంవత్సరాలు ఎలా ఉండాలంటే ఎంత కష్టం ఆలోచించండి.
There Jesus demonstrated that you can live a heavenly life on this wicked earth.
అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు క్రియాపూర్వకంగా చూపించారు పరసంబంధమైనటువంటి జీవితాన్ని భూమి మీద జీవించడం కూడా సులువే.
The devil's a liar.
అపవాది అబద్ధికుడు, అతను అంటున్నాడు ఈ భూమి మీద పరలోక జీవితాన్ని నువ్వు జీవించలేవని.
He says you can't live a heavenly life on this earth. Jesus didn't just say it.
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పలేదు ఆయన.
He manifested by his life, you can live a heavenly life on this earth.
ఈ భూమి మీద పరలోక జీవితాన్ని నీవు జీవించగలవని క్రియాపూర్వకంగా చేసి చూపించాడు.
Now what is our calling?
ఇప్పుడు మన పిలుపు ఏమిటి?
We are to be disciples of Jesus.
యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులుగా ఉండడానికి.
A disciple means one who learns and follows.
శిష్యుడు అంటే నేర్చుకుని వాటిని అనుసరించేవాడు, వెంబడించేవాడు.
I learn, I learned from my master.
నేను నా యజమాని దగ్గర నుంచి నేర్చుకున్నాను, ఆయన ఎట్లా చేశాడు, నేను అట్లానే తన అడుగుజాడల్లో అనుసరిస్తాను.
How did he do it? And I want to follow in his footsteps. That means I, I've got to demonstrate by my life I can also live a heavenly life on this earth.
దాని అర్థం ఏంటంటే నా జీవితం ద్వారా నేను క్రియాపూర్వకంగా చేసి చూపించాలి, ఇట్లాంటి పరసంబంధమైన జీవితాన్ని భూమి మీద కూడా నేను జీవించగలనని.
That is your calling if you're a born-again Christian.
నీవు తిరిగి జన్మించినటువంటి క్రైస్తవుని అయితే నీకున్న పిలుపది.
That is what the Lord wants us to demonstrate.
మనం ఆ రీతిగా చేసి చూపించాలని ప్రభు మనల్ని కోరుతున్నాడు.
And now, if you're not a born-again Christian, then you don't have that calling.
నువ్వు తిరిగి జన్మించిన వ్యక్తివి కా క్రైస్తవుని కాకపోతే నీకు ఆ పిలుపు లేదు.
But if you say you're a born-again Christian,
కానీ నువ్వు తిరిగి జన్మించిన క్రైస్తవుని అని చెప్తే
then you have to recognize this is your responsibility.
అప్పుడు మీరు గుర్తించాలి మీకున్న బాధ్యత ఇది.
Many years you have believed Christ is in you.
చాలా సంవత్సరాలుగా క్రీస్తుని ఎందున్నాడని నమ్ముతున్నావు,
Now you understand you are in Christ.
నీవు క్రీస్తునందున్నావు అనే సత్యాన్ని నువ్వు గ్రహించాలి.
And in the heavenly places,
పరలోకపు స్థలాల్లో
your interest is more in the things of heaven than in the things of earth.
ఈ భూ సంబంధమైన విషయాల కంటే పర సంబంధమైన విషయాల్లో నీకు ఆసక్తి, శ్రద్ధ ఎక్కువ ఉంటుంది.
Do you think the people in heaven are worried about so many things on the earth?
పరలోకంలో ఉన్నటువంటి ప్రజలు భూమి మీద అనేకమైన వాటి గురించి చింత కలిగి ఉంటున్నారు, గమనం కలిగి ఉంటున్నారు అనుకుంటున్నారా?
No. Their attachment is not to earthly things.
అప్పుడు వాళ్ళ భూ సంబంధమైన వాటి మీద ఆసక్తి మనసు ఉండదు.
You know why the earthly things look so big to you?
ఎందుకు ఈ భూ సంబంధమైన సంగతులు మీకు ఎంత గొప్పగా కనిపిస్తాయి?
Property, cars and all that.
ఈ ఆస్తిపాస్తులు, కార్లు ఇవన్నీ పెద్ద గొప్పగా,
Because you live, you're living in an earthly level.
ఎందుకంటే ఈ భూ సంబంధమైనటువంటి అంతస్తులోనే మీరు జీవిస్తున్నారు.
You know, sometimes when I travel in a plane,
కొన్నిసార్లు విమానంలో నేను ప్రయాణం చేసినప్పుడు నేను కింద చూస్తాను,
I look down, the Big buildings in Bangalore.
ఆ బిల్డింగ్ బెంగళూరులో ఉన్నటువంటి పెద్ద పెద్ద భవనాలు కింద చూస్తాను నేను,
They're so small.
ఎంత కనిపిస్తాయి అవి.
And the cars going on the road,
ఆ రోడ్ల మీద కార్లు కూడా,
they're like these children's toy cars they are.
ఈ పిల్లలు ఆడుకునే చిన్న చిన్న కార్లు ఉంటాయి కదా నడుస్తుంటే, అంత చిన్న చిన్న ఆట కార్లులా కనపడతాయి ఇవన్నీ.
They don't look very big.
అవే పెద్దగా కనపడవు.
You cannot make out which is Mercedes-Benz and which is Ambassador.
ఈ కారులో మెర్సిడెస్ బెంజ్ ఏదో అంబాసిడర్ ఏదో కూడా మీరు గుర్తుపట్టలేరు.
It's like children boasting.
అది పిల్లలు వాళ్ళు ఏదో అతిశయించినట్టు, ఆ నా కారు మెర్సిడెస్ బెంజ్ అంటాడు, ఆ నీది ఉట్టి అంబాసిడర్ అంటాడు.
My car is Mercedes-Benz. Yours is only Ambassador. What stupid thing. This is how when you look from the plane, all these things look so small.
ఎంత బుద్ధిహీనమైన సంగతి ఇది. మీరు విమానాన్ని చూస్తే ఈ అసలు నిజమైన కార్లు కూడా ఆట కారులా కనపడతాయి.
Imagine if you go to heaven.
మరి ఊహించండి మీరు పరలోకానికి వెళ్తే
Say, car, where is that? I can't see it. <laughs>
అసలు కారా ఎక్కడుంది కారు, కారే కనపట్టలేదు.
Big house, where's the big house? I can't see.
ఏది ఏది పెద్ద ఇల్లు అంటున్నాను, నువ్వు అసలు ఇల్లే కనపట్టలేదు అక్కడ.
All these things that people boast about,
ప్రజలు దేని గురించి అయితే గొప్పలు చెప్పుకుంటున్నారు ఇవన్నీ,
when you are seated in Christ, they don't mean much to you.
క్రీస్తునందు పరలోక విషయాలు కూర్చున్న పెట్టిన వాళ్ళకి వీటిలో ఆసక్తి లేదు.
You, we use them to take us from one place to another.
ఏదో ఒక చోట నుంచి ఇంకో చోట తీసుకెళ్ళడానికి వాటిని ఉపయోగిస్తున్నాం.
Till last year I was riding a scooter.
పోయిన సంవత్సరం వరకు నేను స్కూటర్ మీద వెళ్తుండేవాడిని.
That also took me from one place to another.
ఆ స్కూటర్ కూడా ఒక చోట నుంచి ఒక చోట నుంచి తీసుకెళ్తూ వచ్చింది.
When you sit in heaven, it doesn't matter.
మరి పరలోకంలో ఉన్నప్పుడు మనకి వీటి మీద ఆసక్తి లేదు.
Whether you ride a scooter or Mercedes-Benz makes no difference.
Scooter మీద వెళ్తున్నామా, మెర్సిడెస్ బెంజ్లో వెళ్తున్నామా, దీనికి ఏమీ భేదం లేదు.
Or any house. The main thing is, Lord, eternally, what is important?
ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏమిటంటే, ప్రభా నిత్యత్వానికి విలువైన సంగతి ఏమిటి?
You have raised me up to the heavenly places and in my spirit, but still live with my body on this earth,
నీవు నన్ను పరలోకపు స్థలాల్లోకి పై పైకి లేపావు నా ఆత్మలో, ఇంకా ఈ శరీరంతో భూమి మీద జీవిస్తున్నాను.
so that I can look at everything and place a heavenly value on each thing.
తద్వారా నేను ప్రతిదాన్ని చూసినప్పుడు దానికి పరసంబంధమైన విలువ ఎంత ఉందో అట్లా గ్రహించాలి.
Like I said yesterday, they see a pretty girl
నేను నిన్నటి రోజు చెప్పినట్టు చూడండి, ఒక అందమైన స్త్రీ కనపడింది.
from a heavenly standpoint,
మరి పరలోక దృక్పథంతో చూస్తే
a soul for whom Jesus died,
యేసుక్రీస్తు ప్రభువారు మరణించినటువంటి ఒక ఆత్మ,
a person who needs to be born again.
ఒక వ్యక్తి తిరిగి జన్మించవలసిన వ్యక్తి.
Lord, save that person's soul.
ప్రభా ఈ వ్యక్తి ఆత్మను రక్షించు.
What a foolish woman to dress like that, to get some money in the cinema,
ఏదో సినిమాల్లో డబ్బు సంపాదించడానికి ఎంత బుద్ధిహీనమైన స్త్రీగా ఎట్లాంటి వస్త్రధారణ చేస్తుంది.
and to move her body and all like that to tempt men.
అనేక మంది పురుషులను శోధించడానికి రకరకాలుగా తన శరీరాన్ని ఎట్లా ఉపయోగిస్తుంది.
Lord, she's going to hell.
ప్రభా ఆమె నరకానికి వెళ్ళిపోతుంది.
Please save her soul.
దయచేసి ఆమె ఆత్మను రక్షించు.
Have you ever prayed like that when you see a cinema, a poster or something like that?
ఇట్లా ఏదైనా ఏదైనా ఎక్కడైనా సినిమా పోస్టులు అవి చూసినప్పుడు ఆ వ్యక్తుల గురించి నిజంగా ఎట్లా ప్రార్థన చేశారు మీరు?
Or when you see some pretty Woman, a soul for whom Jesus died.
లేకుంటే ఒక అందమైన స్త్రీ కనపడితే ఈమె ఆత్మ కొరకు కూడా క్రీస్తు ప్రభు వారు మరణించారు.
You know, when you're looking at everything from heaven, the, the temptation also goes away.
ఈ రీతి ఈ రీతిగా ప్రతిదీ కూడా పరలోక దృక్పథంతో చూసినప్పుడు అసలు ఈ లోకంలోని శోధనలు కూడా వెళ్ళిపోతాయి.
Why is the temptation so strong?
ఎందుకు ఈ శోధన ఇంత బలంగా ఉంటుంది?
Because you're looking at it from an earthly standpoint.
ఈ భూ సంబంధమైన దృక్పథంతో చూస్తున్న మన సంగతి.
God says, I placed you in Christ in heaven,
దేవుడు అంటున్నాడు, నేను క్రీస్తునందు పరలోక విషయాల్లో కూర్చోబెట్టు, అదే భూమి మీద కిందకి దిగొస్తున్నా.
and you come down to this earth. You say, Lord, I'm tempted, I'm tempted, I'm tempted.
ఓ ప్రభా, నేను శోధించబడుతున్నాను, శోధించబడుతున్నాను, శోధించబడుతున్నానంటే
The Lord says, take your place with Christ, in Christ in heaven.
ప్రభు అన్నాడు, పరలోకమందు క్రీస్తునందు ఆ స్థలంలో నువ్వు ఉండాలి.
The temptation will lose its power.
ఈ శోధనకు దాని శక్తి పోతుంది.
All this fighting for property and all will disappear.
ఆస్తిపాస్తుల గురించి కొట్లాడుకునే మనసు కూడా పోతుంది.
That's what the advantage of having our spirit in heaven.
పర పర సంబంధమైనటువంటి ఆత్మను కలిగి ఉండటంలో ఉన్నటువంటి లాభం ఇది.
And then, one other thing happens.
ఇంక మరి ఒక సంగతి జరుగుతుంది.
We will stop fighting with human beings.
మనుషులతో మనం పోట్లాడటం మానేస్తాం.
You know, in heaven nobody fights.
పరలోకంలో ఎవరు కొట్లాడుకోరు తెలుసునా?
You know that?
తెలుసా?
If you see your mother-in-law in heaven, you will love her with all your heart.
పరలోకంలో కనుక మీ అత్తగారు కనపడింది అనుకోండి, హృదయపూర్వకంగా ప్రేమిస్తారు ఆవిడ.
No more arguments.
ఇక అక్కడ ఏం వాదనలు లేవు,
You'll be able to love everybody.
ప్రతి ఒక్కరిని ప్రేమిస్తారు.
Think if you can live like a heavenly person now.
చూడండి, అట్లాంటి పరలోకపు వ్యక్తిగా ఇక్కడే మీరు జీవిస్తున్నారనుకోండి, ఎంతో అద్భుతకరమైన జీవితం కలిగి ఉంటారు.
What a wonderful life you'll have. You don't fight with anybody.
ఎవరితోనూ పోట్లాడరు.
Even if they harm you, cheat you, you love them.
ఒకవేళ వాళ్ళు మీకు హాని కలిగించినా, మిమ్మల్ని మోసం చేసినా, అయినా మీరు వాళ్ళు ప్రేమిస్తున్నారు.
That is how Jesus lived for thirty years in that home in Nazareth.
ఆ నజరేతులో ముప్పై సంవత్సరాలుగా యేసుక్రీస్తు ప్రభువారు అట్లానే జీవించారు.
His mother must have seen.
ఆమె ఆయన తల్లి ఇవన్నీ చూసి ఉండొచ్చు.
This is really what heaven is like.
ఇది నిజంగా పరలోకం అంటే ఎట్లా ఉందో అలాగే ఉంది.
I see it in my son.
నా కుమారుడు ఇది చూస్తున్నాను,
What a contrast between him and his younger brothers.
తనకి తన తమ్ముళ్ళకి జీవితంలో ఎంత వ్యత్యాసం ఉంది.
It was like heaven and hell in the same home.
అది ఎట్లా ఉంటుందంటే ఒకే ఇంట్లో పరలోకం నరకం ఉన్నట్టుగా కూడా ఉంటుంది.
There was Jesus and his four brothers and two sisters.
అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు, అదే ఇంట్లో తన నలుగురు తమ్ముళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు కూడా ఉన్నారు.
And Mary could see
మరి చూసి ఉండొచ్చు వీళ్ళిద్దరు వీళ్ళ జీవితాల్లో ఉన్న వ్యత్యాసం.
heaven, heaven, and heaven and hell right there.
అక్కడ పరలోకం ఉంది, నరకం ఉంది.
What about you?
మీ సంగతి ఏంటి?
What do people see about you in your home?
ప్రజలు ఏం చూసి మీ గృహంలో మిమ్మల్ని గురించి ప్రజలు ఏం చూస్తారు?
You know why God sent the Holy Spirit?
పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు పంపించాడో తెలుసా?
To bring heaven into our heart.
పరలోకాన్ని మన హృదయంలో తీసుకురావడం.
That's why I say you must be filled with the Holy Spirit.
అందుకొరకనే అంటున్నాను, పరిశుద్ధాత్మతో మీరు నింపబడాలి.